అయిపోయింది హైకమాండ్కి, వాళ్ళు పరిశీలిస్తున్నారు, నీ పొజిషన్ చూసుకోమని చెప్తున్నాను. రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికలు అంటావా? సవాల్ విసురుతున్నా, నువ్వు రా, నువ్వే పోటీ చేయి తెలుగుదేశం తరపున, నేను వస్తాను వైసీపీ తరపున. ఖచ్చితంగా ఎవరు గెలుస్తారో తేల్చుకుందాం, ఖచ్చితంగా మాట్లాడుకుందాం. నువ్వే పోటీ చేయి, ఇక్కడ పోటీ చేయాలని మేము కోరుకుంటున్నాం, నేను కూడా పోటీ చేస్తాను. ఎవరు గెలుస్తారో తప్పకుండా ఛాలెంజ్ చేసి ఇప్పుడు చెప్తున్నారు ప్రజలేదో బుద్ధి చెప్పారు, వైసీపీకంగా బుద్ధి రాలేదు అంటున్నారు. ప్రజలు పోయిన ఎలక్షన్లో మీకు బుద్ధి చెప్పారు, మొన్న ఎలక్షన్లో వైసీపీని ఓడించారు, మళ్ళీ ఈసారి ఎలక్షన్లో మీకు బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు. గుర్తుపెట్టుకోండి, సంవత్సరం కాలంలో ఇంత వ్యతిరేకత వచ్చిందంటే ఈ ప్రభుత్వం ఎలా పనిచేస్తుందో ఒక్కసారి అర్థం చేసుకోండి. ఒక రూపాయి నియోజకవర్గంలో ఇంతవరకు ఫండ్స్ తేలా, జేఎన్టీయూ ఇంతవరకు నడపట్లా, గుర్తుపెట్టుకోండి. జేఎన్టీయూ ఇంతవరకు ఏ పరిస్థితిలో ఉందో తెలుసు. కేంద్రీయ విద్యాలయం సైట్ గురించి నిర్ధారణ చేయడానికి ఈయన ఇంతవరకు ఒక మాట మాట్లాడలా. రోడ్లు వేయలేదు ఇంతవరకు, అన్ని నియోజకవర్గాల్లో రోడ్లు వేసుకుంటున్నారు. నర్సరావుపేటలో ఒక సింగిల్ రోడ్డు వేయలా. జొన్నలగడ్డ టు విసప్పాలెం రోడ్డు పాడైపోయిందని నీకు ముందే తెలుసు. ఇంతవరకు ఒక రూపాయితో రోడ్డు వేయించలా. ఆ రోడ్డు ఇంతవరకు ఎంత ఎంత గందరగోళంగా ఉందో, ఎంత అధ్వానంగా ఉందో ఒకసారి చూస్తున్నాం. మున్సిపాలిటీలో ఒక్క రోడ్లు వేసావా? కాలువలు కలవట్లు కొని రోజు పొద్దున్నే చీపురను చేట పట్టుకొని రోజు ఎక్కడ ఊడుద్దామని చూస్తున్నావు. అయినా సరే శుభ్రంగా లేదు, అయినా సరే లేదు. కలెక్టర్ గారి వాళ్ళ నోటీస్ ఇచ్చాడు, స్పెషల్ డ్రైవ్ పెట్టండి అని ఆర్డర్ వేసాడు కలెక్టర్ గారి వాళ్ళ శానిటేషన్ మీద. అంటే ఎందుకు వేసాడు? అధ్వానంగా ఉంది కాబట్టి. కాబట్టి నువ్వు ఆల్రెడీ సంవత్సరానికి అయిపోయింది, అర్థమైపోయింది ప్రజలకి. అన్నం రెండు మెతుకులు తినగానే అర్థమైపోద్ది ఉడికిందా లేదా అని. ప్రజలకి ఈరోజు అర్థమైపోయింది, ఈ ప్రభుత్వం ఏమీ చేయలేదు, ఈ ప్రభుత్వం చేతగాని ప్రభుత్వం. చంద్రబాబు నాయుడు కేవలం మోసం చేపించి ఓట్లు వేయించుకున్నాడు. ఖచ్చితంగా కరెక్ట్గా చెప్తా ఉన్నాను, ప్రజల్లో తీవ్ర వ్యతిరేకత ఉంది. ఇప్పటికైనా ఈ ప్రభుత్వం కళ్ళు తెరిచి ఆ హామీలు, సూపర్ సిక్స్ హామీలు నెరవేర్చాలి. ముఖ్యంగా పిల్లలు చదువుకోవడానికి స్కూల్కి వెళ్తున్నారు, తల్లికి వందనం. జూన్ పన్నెండు అంటున్నావు, ఇంతవరకు వాళ్ళ అకౌంట్ నెంబర్ తీసుకోలేదు, వాళ్ళ లిస్టు గైడ్ లైన్స్ ఇంతవరకు ఇవ్వలేదు డిఈఓకి ఎంఈఓకి. అంటే పన్నెండో తారీఖు కూడా లేనట్టే. ఆర్టీసీ ఆగస్టు పదిహేను అన్నావు, ఆర్టీసీలో ఉచిత బస్సులు పెట్టాలంటే మూడు వేల కోట్లు పెట్టి బస్సులు కొనాలి. రెండు వేల కోట్లు పెట్టి రెండు వేల కోట్లతో రెండు వేల మంది సారీ రెండు వేల మంది బస్సు కండక్టర్ని డ్రైవర్ని రిక్రూట్ చేసుకోవాలి. ఇంతవరకు ఒక రిక్రూట్మెంట్ లేదు. ఆరోగ్యశ్రీ బిల్లులు ఇవ్వట్లేదు హాస్పిటల్కి. ఎంత దారుణంగా ఉందో హాస్పిటల్లో ఈరోజు పరిస్థితి చూస్తున్నాం. కాబట్టి నేను ఒకటే కోరుతా ఉన్నాను, మద్యం ఈరోజు ఎక్కడ మంచినీళ్ళు దొరకకపోయినా లిక్కర్ మాత్రం డోర్ డెలివరీ.
డోర్ డెలివరీ,
మంచినీళ్ళు మైనర్లు కూడా ఆఖరికి నర్సరావుపేటలో ఫోటో కూడా వేసాం. మైనర్ బాలికలు పద్నాలుగు సంవత్సరాలు పదిహేను సంవత్సరాలు వాళ్ళు కూడా మద్యం షాపులకు వెళ్ళి మద్యం తాగే పరిస్థితి తీసుకొచ్చావు. డోర్ డెలివరీ చేస్తున్నావు. ఏర్లై పారుతా ఉంది మద్యం ఈ రాష్ట్రంలో. కాబట్టి మీరు ఒకటే గుర్తుపెట్టుకోండి, అన్ని విధాలుగా ఈ ప్రభుత్వం ఫెయిల్ అయింది. సంవత్సరం కాలం టైం ఇచ్చాం, సంవత్సరం కాలం తర్వాత రోడ్లు ఎక్కాం అంటే ఇంకొక సంవత్సరం తర్వాత ఎట్టుంటుందో ఈ జన ప్రభంజనం ఒకసారి ఆలోచించుకోవాలి కూటమి ప్రభుత్వం. ఖచ్చితంగా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి మేలు గొలిపే విధంగా ఈ కార్యక్రమం చేస్తూ సూపర్ సిక్స్ హామీల్ని వెంటనే ఇచ్చి ప్రజలను ఆదుకోవాలని చెప్పి గుర్తు చేస్తూ సెలవు తీసుకుంటాను.